తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ బొమ్మగాని dharmabiksham జయంతి వేడుకలు హయత్ నగర్లోని cpi party కార్యాలయంలో హయత్ నగర్ మండల party కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ముఖ్య అతిథిగా cpi party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆంధోజు రవీంద్రాచారి హాజరై బొమ్మగాని dharmabiksham చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా dharmabiksham చేసిన పోరాటాలను, సేవలను రవీంద్రాచారి కొనియాడారు. బొమ్మగాని dharmabiksham భారత స్వాతంత్ర పోరాటంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేశారని తెలిపారు. నిస్వార్థం లేకుండా పేద ప్రజల కోసం dharmabiksham పనిచేశారని, ఆయన ఆశయాల సాధన కోసం పోరాటం చేస్తామని రవీంద్రచారి తెలిపారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, party శ్రేణులు పాల్గొన్నారు.
విద్యార్థులను మరి ఏకం చేసి ఈ ఆనాటి ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశభక్తి మీద మన దేశ స్వాతంత్ర్యం కోసం వారు బీజం వేసి మరి రెడ్డి హాస్టల్ హైదరాబాదులో ఉన్న స్టూడెంట్స్ని ఏకం చేసి మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ party నాయకులు ఆనాటి రావే నారాయణ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, మగ్దూమ్ మొహిద్దీన్ గారు వారి సహచర నాయకుడిగా ఆయన ఆంధ్ర మహాసభలో పాల్గొని ఆంధ్ర మహాసభ తర్వాత ఈ ఈ క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి ఆయన. ఆ తర్వాత జరిగినటువంటి అనేక అరెస్టులు, నిర్బంధాలు, రహస్య జీవితాలు గడిపి అదేవిధంగా నాటి ఈ నిజాం నిరంకుశ నైజాం సర్కారుకు వ్యతిరేకంగా వారు గ్రామాలలో దొరలు, భూస్వాములు ఈ యొక్క పేద ప్రజల మీద మరి దమనకాండను, అమ్మాని కాల్మొక్త బాంచని దొరనటువంటి ఒక నీచ సంస్కృతి వెట్టి చాకరీ వ్యతిరేకంగా మరి రైతులను ఏకం చేసి, విద్యార్థులను ఏకం చేసి, కార్మికులను, ముఖ్యంగా గీత కార్మికులను చైతన్యపరిచి ఆయన మహోద్యమం జరిపినటువంటి మహానుభావుడు dharmabiksham గారు. వారి రెండు పర్యాయాలు నల్లగొండ పార్లమెంటు సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది. వారు నిస్వార్థంగా ఒక్క ఎక్కడ కూడా తన నా ఆస్తి నాది అనకుండా ప్రజలే నా పిల్లలు, ప్రజలే నా ఆస్తి, ఈ ఈ యొక్క స్వతంత్ర వచ్చినటువంటి ఈ స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్ర ఫలాలు ప్రతి పేదవాడికి అందాలని అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు ముఖ్యంగా వారి హక్కుల కోసం నిరంతరం పోరాడినటువంటి మహానుభావుడు dharmabiksham గారు.